కొత్తగూడెం కార్పొరేషన్ ఏర్పాటు విషయంలో ఎవరు ఎటువంటి అనుమానాలు, అపోహలు పడాల్సిన అవసరం లేదు అని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. మంగళవారం నాడు ఇల్లందు క్రాస్ రోడ్ వద్ద గల హరిత హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా మంత్రులకు ముందుగా కృతజ్ఞతలు తెలిపారు. కార్పొరేషన్ అనేది నా స్వార్థం కోసం చేస్తున్నది కాదు అని, కొత్తగూడెం అభివృద్ధి కోసమే చేస్తున్నా అన్నారు. పట్టణీకరణ, నగరీకరణ జరిగే సమయంలో కొంత ఇబ్బందులు రావడం సహజమేనని, పన్నులు కొంతమేరకు పెరిగినా కేంద్రం నుంచి భారీగా నిధులు వస్తాయని, దానివల్ల పూర్తి స్థాయిలో అభివృద్ధి జరుగుతుందని, ఆస్తుల విలువలు పెరుగుతాయని, పిల్లల చదువు సంబంధించి మంచి అవకాశాలు వస్తాయని, కొత్త పరిశ్రమలు వచ్చి తద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. సుజాత నగర్ ప్రాంతంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం పోవడం వల్ల కొంత నష్టం జరిగినా దానికి ప్రత్యామ్నాయంగా ప్రాంతంలో కాటన్ మిల్లు, నర్సరీల విస్తరణ ద్వారా సంవత్సరం అంతా పని ఉంటుందని, అలాగే మెప్మా పథకం ద్వారా చిన్న పరిశ్రమల కొరకు రుణాలు లభిస్తాయని, తద్వారా ఉపాధి దొరుకుతుందన్నారు. అలాగే కార్పొరేషన్ ఏర్పాటు వల్ల గిరిజనుల హక్కులకు, గిరిజన చట్టాలకు, గిరిజన రిజర్వేషన్లకు ఎటువంటి డోకా లేదని, దానిపై ఎవరూ ఎటువంటి అనుమానం, అపోహ పడాల్సిన అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, టీపీసీసీ సభ్యులు నాగసీతారాములు, డీసీసీబీ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు, మాజీ జడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు, చింతలపూడి రాజశేఖర్, భూక్యా ద్రస్రు మూడు గణేష్, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఇంకా ఎవరెవరున్నా వారందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు ప్రధాన అంశం మీ అందరికీ తెలుసు. మన జంట నగరాలు కలిపి అంటే పాల్వంచ, కొత్తగూడెం జంట నగరాలు, కొద్ది రోజుల్లో మూడో నగరం కూడా అయిపోయింది, సుజాత నగర్. థర్డ్ సిటీ అంటారే, ఇప్పుడు హైదరాబాద్ ఫోర్త్ సిటీ లాగా. ఈ మూడింటిని కలిపి మనం కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ, మన కొత్తగూడెం జిల్లా ప్రజలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నియోజకవర్గమే కాకుండా జిల్లా మొత్తానికి కూడా ఇది ఉపయోగదాయకమైనటువంటి కార్పొరేషన్ అంటే ఉపయోగం ఆ విధంగా ఉంటుంది, ఎందుకంటే ఇది జిల్లా కేంద్రం కాబట్టి. అలాగే మనకి ఇంత సహకారం అందించినటువంటి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, దీనికి కృషి చేసినటువంటి పెద్దలు తుమ్మల నాగేశ్వర గారికి, పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి పెద్దలు భట్టి విక్రమార్క గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళంతా మన జిల్లా మంత్రులు, మన ఇన్ఛార్జ్ మంత్రి, వాళ్ళందరూ కూడా వాళ్ళ సహకారం లేనిదే మనకి ఈ కార్పొరేషన్ వచ్చేది కాదు. ఎందువల్లంటే దీనికి రెండు సార్లు క్యాబినెట్ కూర్చోవాల్సి వచ్చింది. అందరూ సహకరించబట్టి మన మంత్రులందరూ, మన జిల్లా మంత్రులందరూ కూడా ఒక్కళ్ళు నో అన్నా సరే అది ఆగిపోయింది. ఒక్కళ్ళు కూడా నో అనకుండా నేను అంత ముందే శ్రీనివాసరెడ్డి గారిని ఆ మూడింట్లో ఒకటి, దీనివల్ల ట్యాక్సులు పెరుగుతాయి, మాకేమిటి ఉపయోగం అనేది కొంతమందికి ఉంటుంది. కార్పొరేషన్ వల్ల మనకి నిధులు ఎక్కువ రావడానికి వీలుంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ నిధులు దానివల్ల అభివృద్ధి మరింతగా, ఇప్పుడేమో ఇరుకిరుకు అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. అంటే ఇప్పుడు ఇరుకుతో కూడిన అభివృద్ధి అంటే పూర్తి స్థాయి కాని అభివృద్ధి, పూర్తి స్థాయిగా అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. Number two. Number three, మన ఆస్తుల విలువ అంటే మనం మన ఆస్తి మనదే కదా అనుకోవచ్చు. ఆస్తుల విలువ మంచిగా డబల్ త్రిబుల్ నేను అన్ను, కానీ కార్పొరేషన్ అంటే ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. నెంబర్ ఫోర్, మన పిల్లలకి ఎక్కడికైనా ఈ వీసాలు, పాస్పోర్ట్లు ఇవి కావాలంటే గ్రామాల్లో వాళ్ళకి తిరిగి తిరిగి వాళ్ళు కార్పొరేషన్ అయితే ఇమీడియట్గా చదువుకు సంబంధించినటువంటి సౌలభ్యం లభిస్తుంది. నెంబర్ ఫైవ్, ఆస్తుల విలువతో పాటు అవకాశం ఉన్న చోట కొత్త పరిశ్రమలు రావడానికి వీలుంటుంది. కొత్త పరిశ్రమలు అంటే ఒక కార్పొరేషన్ అనగానే ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు కార్పొరేషన్ మీద, కార్పొరేషన్ అంటే ఇది వాళ్ళ మైండ్లో కార్పొరేషన్ అంటే డిస్టర్బెన్స్ ఉంది దగ్గర
వినపడుతుంది వాసన వినపడుతుందా?
ఇది విలేకరులు ఇక్కడ ఉంటే చాలు.
వాసన వాల్యూమ్ పెంచితే చాలు, వాడు బేస్ ఎక్కువ పడుతుంది.
మరి నిలబడి చెప్పేవాళ్ళు కదా.
బాబు అది దిప్పవా? Hello brother.
విధంగా ఈ పరిశ్రమలు లాంటి రావటానికి కార్పొరేషన్ ఉంటే ఆ ఎలివేషన్ వేరు. ఎవరైనా ఏదైనా ఇక్కడ ఆధారితమైన సింగరేణి ఉంది, బొగ్గు ఉంది, విద్యుత్ ఉంది, ఇంకా ఇతర ఖనిజ సంపద ఉంది. దాని ఆధారంగా ఎవరైనా పరిశ్రమలు పెట్టుకునే అవకాశం ఉంటే ఒక ఆలోచనకి ముందు అది దోహదకారం అవుతుంది. లేకపోతే ఆలోచన రాదు కదా. ఏదో మారుమూల ఊరులాగా అనిపిస్తే రాదు. మనం కూడా ప్రమోషన్ కూడా ప్రమోట్ చేసుకోవాలి. మనం ప్రమోట్ చేసుకోకుండా కుదరదు. ఇప్పుడు సుజాత నగర్ ఉంది, దాన్ని ప్రమోట్ చేయాల్సింది. మనం ప్రమోట్ చేస్తే ఆ థర్డ్ సిటీ అనే పద్ధతిని ప్రమోట్ చేసి ఎవరినైనా ఒకళ్ళు ఇద్దరు ఇండస్ట్రీ తీసుకుని వస్తే అక్కడ కూడా ఉపయోగం ఉంటుంది. ఇంకొక ఉపయోగం ఏంటంటే ఉద్యోగస్తులకి మాత్రం వాళ్ళకి ఏమంటారు, హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏ విపరీతంగా పెరిగిద్దంట ఉద్యోగస్తులు. ఒకసారి మన సింగరేణికి కూడా ఇవ్వాల్సి వచ్చిద్దాం. గవర్నమెంట్ కానీ పెరిగిద్ది, తెలుసుకోవాలి. మొత్తం ఉద్యోగస్తులకు పెరిగిద్ది హెచ్ఆర్ఏ.